కృత్రిమ మేధను వినియోగించి అత్యంత ఖచ్చితత్వంతో సమర్థంగా శస్త్రచికిత్సలు చేసే అత్యాధునిక S.S.I. మంత్ర రోబోను రాజమహేంద్రవరంలోని సాయి ఆసుపత్రిలో ప్రారంభించారు. Urology, general surgery, gastroenterology, cancer వంటి శస్త్రచికిత్సలను ఎంతో సులభంగా అత్యుత్తమ భద్రతతో రోబో ద్వారా చేయవచ్చని ఆసుపత్రి ఎండీ విజయ్ కుమార్ తెలిపారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కార్యక్రమానికి హాజరై రోబోను ప్రారంభించారు.
అన్ని విభాగాల్లో కూడా రోబోటిక్ సర్జరీని ఇంప్లిమెంట్ చేస్తూ ఇవాళ ఎస్ఎస్ఐ మంత్ర రోబో అనేటువంటి దాన్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ఎస్ఎస్ఐ మంత్ర రోబో అనేటువంటిది అక్కడ విదేశాల్లో నేర్చుకున్నటువంటి పరిజ్ఞానాన్ని మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేస్తూ తయారు చేసినటువంటి ఈ విధానాన్ని, ఈ రోబోని మనకు తీసుకురావడంలో విజయ్ కుమార్ గారు పోషించిన పాత్రని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో దీని ద్వారా మరింత మందికి సేవలు అందించాలని, ఈ ఖర్చుని కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా వారు చేస్తున్న ప్రయత్నం కూడా ముదావహం. తప్పనిసరిగా ఇది ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలనేటువంటి మాటను తెలియజేస్తూ.
ఇవాళ అనేక రంగాల్లో సాంకేతిక విప్లవం వస్తూ ఉంది. అధునాతన వైద్య పరికరాలన్నీ మనకు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. అక్కడ ఏదైతే ఇన్వెంట్ చేశారో దాన్ని ఇమీడియట్గా మనం తెచ్చుకొని దాన్ని ట్రైనింగ్ ఇచ్చి వైద్యాన్ని ఉపయోగించుకునే దానికి అవకాశం వస్తూ ఉంది. అందరికీ కూడా రోబోటిక్ సర్జరీ ద్వారా ఇంకా మేలైన వైద్యం చేసేదానికి, యాక్యురేట్గా వైద్యం చేసేదానికి అవకాశం వస్తుంది. రికార్డులన్నీ కూడా మెయింటైన్ అవుతాయి. ఎప్పటికప్పుడు వారికి ఏదైనా ఇబ్బంది అయినా కూడా మళ్ళా సరి చేసుకునే దానికి కూడా అవకాశం లభిస్తుంది.
రోబోతో అన్ని రకాల జనరల్ సర్జరీలు, కిడ్నీకి సంబంధించిన సమస్యలు, ప్రోస్టేట్ సమస్యలు, క్యాన్సర్కి సంబంధించిన సర్జరీలు చేయటానికి అవకాశం ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే గత 15 సంవత్సరాలుగా మనకి డావిన్సీ అని ఒక ఇంపోర్టెడ్ రోబో అవైలబిలిటీ ఉంది భారతదేశంలో. కానీ దీని ఖరీదు చాలా ఎక్కువ. ఒక ఆపరేషన్కి, ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసిన తర్వాత వాడే డిస్పోజబుల్స్ కాస్ట్, అంటే ఆ తర్వాత ఇక పని చేయకుండా పోయే వాటి కాస్ట్ 1,50,000. ఈ ఖరీదుని మన భారత వైద్యుడు ఎవరైతే మొదట డావిన్సీలో పాలు పంచుకున్నారో ఆయన గుర్తించిన తర్వాత భారతదేశానికి ఇది సూటబుల్ కాదనే ఉద్దేశంతో ఆయన భారతదేశానికి తిరిగి వచ్చి తయారు చేసిన రోబో ఈ ఎస్ఎస్ఐ మన FDA approvals కూడా తొందరలో పొందబోతుంది.